అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో చైతన్య విద్యా సంస్థల పాఠశాలలో ఈరోజు స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ సీనియర్ నాయకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు పాల్గొన్నారు అండ్ మీ సుధాకర్ సార్ నేను మీ సుధాకర్ సార్ స్టూడెంట్స్ సో నియర్లీ ఫోర్టీన్ ఇయర్స్ అగో దిస్ బ్రాంచ్ స్టార్టెడ్ ఆన్ ద బ్లడ్ ఆఫ్ అవర్ ఫాదర్ ఇట్ వాస్ అవర్ ఫాదర్స్ డ్రీమ్ టు బ్రింగ్ దిస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇన్ టు రాజంపేట్ అండ్ సుధాకర్ సార్ వన్ ఆఫ్ ది వెరీ ఫస్ట్ ఫ్యాకల్టీ ఈ బ్రాంచ్ స్టార్ట్ అయినప్పుడు అండ్ ఈ వాజ్ వన్ ఆఫ్ ది వెరీ ఇంపార్టెంట్ పిల్లర్ సో వాట్ ఎవర్ దిస్ బ్రాంచ్ ఎస్ టుడే మాన్యుమెంటల్ కా్రిబ్యూషన్ అండ్ మా అమ్మ గారు కూడా ఫర్ వెరీ లాంగ్ సర్వ్డ్ యా ఫ్యాకల్టీ ఫర్న్న చెప్పేటప్పుడు యూ బికమ్ బిగ్ అండ్ వెయలీ అచీవ్ యూ విల్ కమ్ ఇయర్ యాజ్ అట్ వాస్ లాఫింగ్ బికాస్ అరౌండ్ నో హౌ బిగ్ ఆర్ ఐ హడ్ ఐఎమ్ బట్ సమ్హ్ ఐఎమ్ ఐ హై మాస్టర్స్ ఇన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను నా సొంత కంపెనీ రన్ చేస్తున్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ And, uh, each one of you here, uh, I, I want to see you all in global, on a global stage and, uh, in a very remarkable note. We, we all should, uh, do something really memorable. And, uh, partially I am, a, I was a King's House captain and if at all there is King's House here. <laughs> yeah. All the best to all of you. Thank <laughs> చాలా సంతోషం మీ లక్ష్యం అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్ష మనందరం ఎంతో అదృష్టవంతులం మనము మన తల్లిదండ్రులు మన తాతగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక రకంగా ఈ దేశంలో పుట్టినందుకు అదృష్టవంతులు ఒక రకంగా ఆ సమయంలో బ్రిటిష్ వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని భయపడుతూ భక్తాల్సినటువంటి కాబట్టి వాళ్ళు ఒక రకంగా దురదృష్టకరం కానీ ఆ సమయంలోనే ఆ బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి నా రాబోయే తరాల వాళ్ళు నా బిడ్డలు నా మనవళ్ళు మునిమన్న